హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. దీపావళి మీరు ఎలా జరుపుకున్నారో అది కామెంట్లో తెలియజేయండి. మేమైతే ఇలా జరుపుకున్నాము, అది మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముఖ్యంగా నేను రేగు పండ్లకి మా బుజ్జి పాపాయికి పోసేదానికి వెళ్తూ ఉన్నాను. అంతకంటే ముందు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రేగు పండ్లకైతే వెళ్దాం. నేనైతే షాపింగ్ చేసిన రెండు షర్ట్లు అనేది తెచ్చిన, అది మీకు చూపిస్తాను. బాగుందా లేదనేది కామెంట్లో తెలియజేయండి. ఒకటైతే నేను వేసుకున్నాను, ఇది బాగుంది అనేది కామెంట్లో తెలియజేయండి. ఇంకొకటి ఇంకా సీల్ అయితే తీయలేదు, అది అట్లే ఉంది. రేపు సంక్రాంతి పండుగ కాబట్టి ఆ రోజైతే తీస్తాం, పెద్దలకి బట్టలు పెట్టేదానివల్ల. అది బాగుందా ఇది బాగుందా అనేది మీద మీరు కింద కామెంట్లో తెలియజేయండి. ఆడే ఉండు, ఆడే ఉండరా. డొమ్ముకొట్టు డొమ్ముకొట్టు.
అది చూడు ఎంత పైకి చుట్టిందా.
కొట్టు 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 కొట్టు. bhogi bhogi అరువా.
అన్న చెప్పేసిన, చెప్పేస్తా.
చెప్పు చెప్పు. ఇక్కడైతే ఉంది, ఇక్కడ దొరికిందనమాట రేక్కాయలు. రేక్కాయలు చెట్టు ఇది. ఇదనమాట రేక్కాయల చెట్టు. కాయలు కనబడతాయి చూడండి. ఇక్కడ దొరికింది. కింద అయితే కొన్ని ఏర్పించుకున్నాను. ఈ కింద రేక్కాయల చెట్టు ఇదనమాట. రేక్కాయలు అయితే ఉన్నాయి, ఏర్పించుకున్నాను. ఇవన్నమాట రేక్కాయలు. రేక్కాయలు అయితే ఇవన్నమాట రేక్కాయలు. పండ్లు కూడా ఉన్నాయి. ఇవైతే చాలు, ఇంకా కొద్దిగా అయితే ఉంది నా పాకెట్లో అయితే ఉంది అనమాట. ఇవైతే చాలు, ఇంతవరకు ఏర్పించుకున్నా, ఇంతవరకు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉంది ఎలకాయ చెట్టు. నేను 2 సిటీలకైతే బండిలో వెళ్ళినా, ఎక్కడ మార్కెట్లో పండ్ల మార్కెట్లలో ఎక్కడ అడిగినా లేదనేసినారు. లాస్ట్కి వస్తా వస్తా మధ్యలో మా ఊరికి దగ్గరలో ఒక మెయిన్ రోడ్డు ఉంది. ఆ మెయిన్ రోడ్లో ఒక చిన్న చెట్టు అయితే కనబడింది. ఆ చెట్టులో కొన్ని ఏరుకునేసినాను. అక్కడ ఎక్కువైతే లేదు, కొన్ని ఏరుకున్నా. మళ్ళీ ఇక్కడ మా ఊర్లో తెలిసిన వాళ్ళని అడిగితే ఇక్కడని చెప్పినారు. ఇక్కడికైతే వచ్చిన చెట్టు కూడా చూడండి, మీకు చూపిస్తాను. ఇది చెట్టు అనమాట. ఈ చెట్టు దగ్గర అయితే దండిగా అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు ఇక్కడైతే ఏర్పించుకుందాం. ఇక్కడ పడి ఉన్నాయి చూడండి, పడి ఉన్నాయి కదా, కనబడతా ఉందా? పడి ఉన్నాయి. ఇవైతే ఏరుకుందాం మనం రేగు పండ్లు. ఎందుకంటే మా పాప పైన ఈరోజు భోగి పండుగ కాబట్టి ఈరోజు పోస్తే మంచిదని తెలిసింది. అందుకని నేను ఈ రేగు పండ్లకైతే ఇక్కడికి వచ్చిన. మనం ఇప్పుడు ఏరుకుందాం. ఇదంతా కంప అన్నమాట. ఇది రేగు చెట్టు. ఇది ఉత్త కంపలో ఉంది, కానీ వీడియో అయితే చేయలేను. నేను ఏర్పించుకున్నాక మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంత కంప ఉంది. ఈ కంపలో ఏర్పించిన కొన్ని. ఈ కంపలో సెల్లు పట్టుకుంటూ ఏర్పించలేము, అందుకని ఇప్పుడైతే చూపిస్తుండా. ఎంత కంప ఈ చెట్టు కింద పడి ఉన్నాయి. ఇంత కష్టపడి వీడియో అయితే చేస్తున్నాను, ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే దొరికినాయి ఫ్రెండ్స్. అంటే చెత్త కంప వాటిల్లో సరిగ్గా కనబడలేదు. ఇవైతే దొరికినాయి. ఇదే చాలు అనుకుంటా, పిడికిడైనా చాలు అన్నారు, అందుకని వీటికే చాలు అనుకున్నా. ఇంకైతే దానికి మీద అయితే దొరకలేదు. 2-3 సిటీలు అయితే తిరిగినా ఎక్కడైతే దొరకలేదు. లాస్ట్కి మా ఇంటికి దగ్గరలోనే దొరికింది. అది మా ఊర్లో ఒక అక్కని అడిగితే ఆ అక్క అయితే చెప్పింది, పలానా దగ్గర ఉంది రేగు చెట్టు, అక్కడికి వెళ్తే దొరుకుతుందని చెప్పింది. నేనైతే బయలుదేరి వచ్చిన ఇక్కడికి. దొరికినాయేమో దొరికినాయి, ఏర్పించుకున్నా. ఇప్పుడు ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాను. ఎక్కడ దొరికినాయి అనేది ఇప్పుడు చూపిస్తా మీకు. ఇది పొలం గట్లు. ఇటు సైడ్గా వెళ్తే మా ఇల్లు దగ్గరనే, మా ఇంటికి వెనకనమాట ఇది. ఈ చెట్టు ఉండేది నాకైతే ఇంతవరకు ఎప్పుడూ తెలియదు. కానీ అక్కడ ఊర్లో మా ఒక అక్కని అడిగితే ఆ అక్క అయితే పలానా దగ్గర ఉందని అడ్రస్ అయితే ఇచ్చింది. దాని ప్రకారం వస్తే ఈ పొలం గట్ల సందన అక్కడైతే ఉంది చెట్టు, కోసుకున్నాను. నా బండి కూడా అక్కడ ఉంది చూడండి. నా బండి అక్కడ పెట్టేసి అక్కడికి వచ్చిన దొరికింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. భోగి సంబరాలు అయితే మీరు ఎలా భోగి చేసుకున్నారో నాకు కింద కామెంట్లు అయితే చెప్పండి. మేమైతే ఇలా చేసినాం భోగి. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే మాది విలేజ్ కాబట్టి మేము ఈ విధంగా మొక్కలతో, చెత్తతో, వీటితో భోగి అయితే కాలుస్తాము.